హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Please ఒక రిక్వెస్ట్ అండి, please subscribe to my channel Blush and Bake with Anjali. Like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మంచి టేస్టీ కర్రీ, హెల్దీ కర్రీ అయితే చూపించబోతున్నానండి. పాలతోటి నేను గోచిక్కుడు కర్రీ చేసి చూపిస్తాను. ఇది మా నానమ్మ స్టైల్లో అండి. యాజ్ it is మా నానమ్మ అయితే ఎట్లా చేస్తుందో అలానే చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నాను, వెల్లుల్లి రెబ్బలు ఒక పది, కరివేపాకు కొంచెం, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, పాలు, మూడైతే ఆనియన్స్ మీడియం సైజులో అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నేను గోచిక్కుడుని చిక్కు తీయకుండా జస్ట్ కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో వాటర్ వేసుకొని గోచిక్కుడిని ఉడకబెట్టుకుంటున్నానండి. ఇది మొత్తం మా నాన్నమ్మ ఎట్లయితే చేస్తుందో నేను అలాగే చేసి చూపిస్తున్నాను. ఉప్పు వేసుకుంటున్నానండి. నేనైతే ఇట్లా చేయను, నా స్టైల్ ఉడికించను వాటర్లో అయితే. ఇప్పుడు కారానికి అవి ఉడుకుతాయి స్టవ్ మీద. అంతలోపే నేనైతే ఇక్కడ కారానికి నేను మిక్సీ చేసుకుంటున్నాను. మిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర అయితే నేను కొంచెం వాటర్ కూడా వేసుకోండి. వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇట్లా బరకగా పట్టేసుకోండి. ఇంకొక వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసి అందులో కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసి అది కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ తర్వాత ఉప్పు పసుపు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మనము పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదా, అది అందులో వేస్తే ఇప్పుడే ముందే వేయాలండి, పచ్చివాసన అంతా పోతుంది. మంచిగా కారం అంతా వేసిన తర్వాత కలబెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచి మూత పెట్టి ఉంచి ఇప్పుడు మళ్ళీ ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకున్న గోచిక్కులను అయితే వేసి కలబెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దీంట్లో కప్పు పాలు తీసుకుంటున్నానండి. నేను కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకుంటున్నాను. లేదంటే డైరెక్ట్ పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. పాలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టి లాస్ట్లో వేసుకుంటానండి కరివేపాకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అంతే అండి. ఉప్పు వేసుకోండి, చూసి వేసుకోండి ఉప్పు. అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎమ్మీ కర్రీ గోచిక్కుడు కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. చపాతీకి, రైస్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Please subscribe to my channel Blush and Bake with Anjali. Thank you for watching this video. Bye friends.